అక్కడ వాళ్ళు చేసేది కూడా చీరబా అని అనిపిస్తుంది అక్కటి కొందాం ఇదే కదమ్మా మనం చూసింది ఫస్ట్ చూసింది ఇదే ఈ కురాడా ఇది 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 అనుకో కదా నువ్వు చూపించింది ఈ డిజైన్స్ దీంట్లో బెటర్ వెరైటీ ఏంది ఉప్పాడ బెట్రాడా కొందూరు కూడా అంత ఇది ఉండవు కదా

పల్లమూల వాళ్ళు ఇస్తారు మన వాళ్ళు ఉన్నారు రెండు సార్ గల్లమ్మా అది లాభం లేదు మరి అందరినీ అన్ని డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు काले प्रेफरेंस चलता है, काले प्रेफरेंस प्रेफरेंस चलता है सब। ऐसे उसे ना मेरे मानो केले है जैसे ना ही कैची की। ओपन जेल। बुलबुल पसंद है। जान ले। पलों। क्या नहीं करेगा? पल कर కొంచెం ఇది ఎట్లుంది ఇది మాకు కూడా అలవాట్లేదు ఎవరికి లేదు అది ఎన్కరేజ్ చేయడానికి మార్కెట్ ఇదొకటి ఇదొకటి డిజైన్ సెట్ ఉంది అది ఒకటి ప్యాక్ చేయండి ప్యాక్ చేయని వస్తా తీసుకుంటా ఫోటో కూడా వేపిస్తాం దీంట్లో ఏది కావచ్చు అంటే డిజైన్ సింపుల్ గా ఉంది ఇది కాదు ఇది వద్దు ఇంకా లైట్ టోన్ జర్రీ లేకుండా జెర్రీ కంపల్సరీ అన్నాడు చాక్లెట్ కి సైడ్ లో ఉంది కింద కు ఫ్లేమ్ సిల్వర్ సేరీ చూపిస్తా బ్యాటరీట్లా చిన్న వాటర్ సింపుల్ లైట్ ఇదనగా కలర్ఫుల్ గా ఉంది కలర్ గా బ్రైటెస్ట్ అంత అరాలా అది గల్ చూడడానికి దూరంగా చూస్తే బాగానే ఉంది కానీ గళ్ళు అంతా

सर उनका टाइम कर देंगे सर ये कवर में डाल लेते हैं इसे बंद कर दो एक तरफ से वाला ओके टैक्सी ये दे ओके अ गुड इधेवर द ए शॉप इधर सर टिकट सर तब दिस वन माधवरवा माधवरवा सर చూపి మరీ హెవీగా ఉంది అనిపిస్తుంది వెయిట్ హెవీ కదా

మార్కెట్ లో విపరీతమైన రేట్లు ఉంది సార్ మనం ఒరిజినల్ గా తయారు చేస్తాము ఈ ఒరిజినల్ దగ్గర వీళ్ళకి విపరీతమైన రేటు మళ్ళీ ప్లస్ జిఎస్టీ సార్

సంతోష్ సొసైటీ మగ్గం మీద నేసిందండి ముప్పి సంఘం బాబెట్టు జిల్లా అనగానే సత్యప్రసాద్ హనీ చాలా తక్కువ మంది